Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఆల్రెడీ తమ్మేలు చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నా బర్త్డే ఎక్కడ జరుపుకున్నానో ఎలా జరుపుకున్నానో మీరే అయితే చూసేయండి. ఇంకా బర్త్డే రోజు వచ్చేసి మార్నింగ్ 4కి నిద్రలేసి త్వర త్వరగా పనులన్నీ పూర్తి చేసుకొని ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేసి పొలం దగ్గరికి వెళ్ళాలి, అందుకని ఇలా మార్నింగే లేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో మీరంతా చూసే ఉంటారు కదా. ఇంకా నెక్స్ట్ పొలం దగ్గరికి వెళ్ళాక ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో ఇలా చూడండి అందరినీ ఎంత బాగా వీడియో అయితే తీస్తున్నానో. ఇంక ఇలా వీడియోస్లో అందరినీ అయితే చూపిస్తున్నానండి. మా ఊరు వాళ్ళంతా ఇక్కడ పనికైతే వచ్చేసారు. సో మా పిన్ని చూడండి ఫ్రెండ్స్ ఎలా సిగ్గుపడుతుందో వీడియో తీస్తున్నానని చెప్పేసి. అలా అందరూ ఎవరి సాలు ఉంటుంది కదా అక్కడ కూర్చొని ఇలా భోజనం అయితే చేస్తున్నారండి. అందరికీ వీడియో తీస్తున్నానని చెప్పేసి ఒక్కొక్కళ్ళు అయితే మామూలుగా సిగ్గుపడట్లేదండి. మా అత్త చూడండి ఫ్రెండ్స్, మరీ అసలు చెయ్యి అడ్డు పెట్టుకొని మరీ నవ్వుతుంది. ఇక్కడైతే పెద్దమ్మ వాళ్ళిద్దరూ అలా చక్కగా కూర్చొని అయితే తింటున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా మామయ్య చూడండి హాయ్ ఫ్రెండ్స్ అనేసి ఎలా చెప్తున్నాడో మీ అందరికైతే. వాయిస్ అయితే కొంచెం మ్యూట్లో అయితే పెట్టానండి, ఎందుకంటే అక్కడ మొత్తం డిస్టర్బెన్స్గా అయితే ఉంది. సో కాపీరైట్స్ పడతాయనేసి మ్యూట్లో అయితే పెట్టేశాను. షార్ట్ వీడియోస్లో చూశారు కదా మా అత్తని. ఇంకా అత్త కూడా అలా అయితే భోజనం అయితే చేస్తుంది. షార్ట్ వీడియోలో డ్యాన్స్ చేసింది కదా ఆ అత్తేనండి తను వచ్చేసి. ఇక్కడైతే ఇంకా ఇక్కడ కూడా అత్తే కూర్చొని తను కూడా అయితే తింటుంది. అందరి దగ్గరికి వెళ్ళి అలా చక్కగా వీడియోస్ అయితే తీస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా ఒక ఫ్యామిలీ. ఈమె వచ్చేసి పెద్ద ఆవిడ, వాళ్ళ కోడలు, కొడుకు, బాబు, అలా వాళ్ళంతా ఒక రౌండ్గా కూర్చుంటే అక్కడ కూడా వెళ్ళేసి వీడియో తీశాను. ఇంకా వీళ్ళు వచ్చేసి పొలం వాళ్ళండి, వీళ్ళని కూడా తీస్తున్నాను. వీళ్ళు కూడా చాలా చక్కగా సిగ్గుపడుతూ మరి హాయ్ అయితే చెప్పారు. ఇదంతా మిరపకాయ తోట, చుట్టూ ఏమో కొండలు, చాలా అంటే చాలా పీస్ఫుల్గా అసలు పని చేస్తున్న ఫీల్ కూడా ఉంటుందండి. ఎందుకంటే అంత మంచిగా అందరితో కలిసి పని చేస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ చాలా వేరండి. నెక్స్ట్ అయితే అందరూ నాకు చక్కగా విష్ చేశారండి, మీరే చూసేయండి ఎలా విష్ చేశారో.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా మార్నింగ్ పొలం దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసి 4కే లేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకొని చూడండి పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు లంచ్ టైం కదా, ఇంకా తినడానికి అయితే అందరం లేసి ఇలా చక్కగా చెట్ల కింద అయితే కూర్చొని తింటున్నాము. ఇక్కడ మా వాళ్ళంతా కూర్చొని ఉన్నారు, నాకు విషెస్ చెప్తారంట. మీరు కూడా చక్కగా అయితే వినండి. చెప్పండి అమ్మా అందరు నాకు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, అక్క వాళ్ళు ఎంత మంచిగా బ్లెస్సింగ్స్ చేస్తున్నారో. మీరు కూడా మంచిగా నాకైతే బ్లెస్ చేయండి.
అలా పొలంలో అందరూ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా విషెస్ అయితే చెప్పారో. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఇంటి దగ్గర ఇలా చిన్న కేక్ పార్టీ అయితే జరుపుకున్నాము. చిన్న కేకేనండి, అంటే ఎవరిని అయితే పిలుచుకోలేదు, మామూలుగా సింపుల్గా అలా సెలబ్రేట్ అయితే ఇంట్లోనే చేసుకున్నాము. ఇంకా మా పిల్లలు చూడండి ఎంత ఎగ్జైట్మెంట్తో వస్తున్నారో. నిజంగా పిల్లలకి కేక్ తినడం అంటే చాలా ఇష్టం కదా. సో వాళ్ళు ఫస్టే వచ్చేసి నేనే కట్ చేస్తా కేక్ అనేసి అయితే గోల చేశారు. ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేసి అలా నాకు చూడండి మా బాబు ఎంత చక్కగా తినిపిస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా పాప కూడా అలాగే అసలు చూడండి ఎట్లా చూస్తుందో కేక్ కల్లి తీసుకొని పాప కూడా అయితే నాకైతే తినిపించిందండి. చక్కగా పిల్లలతోటి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను, కొన్ని రీల్స్ కూడా చేశానండి పిల్లలతోటి. మీ అందరితోటి చెప్పాను కదా, ఇలా ఫెస్టివల్కి అలాగే నా బర్త్డేకి మా హస్బెండ్ అయితే విజయవాడ నుంచి అయితే వచ్చేసారు అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఇక్కడ అందరం కలిసి చక్కగా సెలబ్రేషన్స్ చేసుకుందాం అన్నట్టుగా వచ్చారు. ఇంకా ఇక్కడ ఇప్పుడు మా హస్బెండ్ కూడా వచ్చేసి నాకు చూడండి కేక్ అయితే ఎలా తినిపిస్తున్నారో. ఫస్ట్ పిల్లలే ఫ్రెండ్స్, పిల్లల తర్వాతే హస్బెండ్. సో అందుకనేసి నేను ఫస్ట్ పిల్లలతోటే అలా పెట్టించుకున్నాను కేకు. ఇంకా అలా హస్తో కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. మా పాప అయితే చాలా అంటే చాలా అల్లరి చేసింది. తను కేక్ కట్ చేయాలి, తన్ని తీసుకొని తినాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత క్యూట్గా అల్లరి చేస్తుందో. మళ్ళీ ఎక్కడ కొడతామని చెప్పేసి వాళ్ళ డాడీకి తీసుకొని వచ్చి మరీ అయితే పెడుతుంది వాళ్ళ డాడీ నోట్లో. ఇంకా మా హస్బెండ్ గారిని అయితే కింద కూర్చోమని చెప్పాను. అలా కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. ఇంకా మా నానమ్మ ఉంది కదా, నానమ్మని కూడా పిలుచుకొని అలా నానమ్మతో కూడా చక్కగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా చూడండి నా బుడ్డి కేక్. ఇంకా అలా పిల్లలతో కూడా కొన్ని ఫొటోస్ అలా లాస్ట్న పిక్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా కేక్ని పట్టుకొని అలా సింపుల్గా అయితే పిక్ దిగాను. చూసారు కదా ఫ్రెండ్స్, పొలంలో, ఇంట్లో, అలాగే యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళతో అందరితోటి ఎంత చక్కగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నానో. ఇంకా ఎవరైనా నా బర్త్డే విషెస్ చెప్పని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూశాక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చక్కగా బ్లెస్సింగ్స్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Bye friends.